గోమాంసం కేసులో ప్రత్యేక బంధాలతో గాలింపు చర్యలు, ముగ్గురిపై కేసు నమోదు, రిమాండ్ కు తరలింపు. ఆనందపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల సంచలనం సృష్టించిన గోమాంసం కేసు పురోగతి, దీనికి సంబంధించిన వివరాలను ఆనందపురం పోలీస్ స్టేషన్ లో విలేకరుల సమావేశంలో డీసీపీ వన్ సిహెచ్ మణికంఠ వివరాలు వెల్లడించారు.
గోమాంసం కేసులో ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు, ముగ్గురిపై కేసు నమోదు, రిమాండ్ కు తరలింపు. ఆనందపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల సంచలనం సృష్టించిన గోమాంసం కేసు పురోగతి, దీనికి సంబంధించిన వివరాలను ఆనందపురం పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో డీసీపీ వన్ సిహెచ్ మణికంఠ వివరాలు వెల్లడించారు. గత ఆగస్టు నెలలో దేశవ్యాప్తంగా ఉన్న నౌకాశ్రయాలలో జరిపిన తనిఖీలలో గోమాంసం ఉన్నట్లుగా Directorate of Revenue Intelligence D R I గుర్తించింది. ఈ ఆధారాల మేరకు ప్రత్యేక బృందాలతో ఆనందపురం సొంట్యాం గ్రామంలో ఉన్న శ్రీమిత్ర మెరైన్ కోల్డ్ స్టోరేజీలో నిల్వ ఉంచిన మాంసం గుర్తించారన్నారు. ఆరు శాంపిల్ స్వీకరించి హైదరాబాద్ ల్యాబ్కు పంపిన బృందమన్నారు. నూట ఎనభై తొమ్మిది టన్నులు పశు మాంసం శ్రీమిత్ర మెరైన్ కోల్డ్ స్టోరేజీలో నిల్వ ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. దీనిలో ఎనభై ఏడు టన్నులు గోమాంసం, మరికొంత ఎద్దు మాంసం గుర్తింపు దర్యాప్తు చేస్తున్నామని అన్నారు. పశుసంవర్ధక శాఖ ఫిర్యాదు మేరకు ఆనందపురం పోలీసులు కేసు నమోదు చేశారని పేర్కొన్నారు.
ఆ కేసు పురోగతి వివరాలు అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగిందండి. మొదటగా ఈ సంవత్సరం ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలల్లో డిఆర్ఐ ఏజెన్సీ దేశంలోని పలు పోర్టులలో చెక్ చేస్తున్నప్పుడు వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్స్పోర్ట్ చేసే బీఫ్ని టెస్ట్ చేస్తే బీఫ్ టెస్ట్ చేసిన పలు ప్రదేశాలలో అందులో ఆవు మాంసం ఉందని వాళ్ళకి చెక్ చేసిన తర్వాత తెలిసింది. సో దీనికి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన తర్వాత కలకత్తాలోను అలానే విశాఖపట్నంలోను గుజరాత్లోను పలు ప్రదేశాల్లో రైడ్స్ జరిగినాయి. మనకి కూడా ఇక్కడ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం లోకల్ విజిలెన్స్ డిపార్ట్మెంటు అలానే వెటర్నరీ డిపార్ట్మెంటు అన్నీ కూడా జాయింట్ కమిటీ ఫామ్ చేసేసి శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్ ఆనందపురం లిమిట్స్లో ఉన్న ఏజెన్సీలో Mister Mish Overseas Private Limited వాళ్ళు స్టోరేజ్ చేసిన వన్ ఎయిటీ నైన్ టన్స్ వరకు ఉన్న బీఫ్ని చెక్ చేశారు. కానీ వాళ్ళకు వచ్చిన డౌట్స్ ప్రకారం ఒక సిక్స్ శాంపిల్స్ తీసుకొని హైదరాబాద్లో ఒక ఏజెన్సీకి టెస్టింగ్ కోసం పంపిస్తే ఇందులో ఉన్న మూడు శాంపిల్స్ కౌకి సంబంధించిందిగా, అలానే రెండు శాంపిల్స్ ఎద్దు మాంసంగాను, ఒక శాంపిల్ మాంసమే ఒక శాంపిల్ మాత్రమే గేదె మాంసంగాను, అంటే సుమారుగా ఎనభై ఏడు వేల కేజీలు, అంటే మనకున్న వన్ ఎయిటీ నైన్ టన్స్లో ఎయిటీ సెవెన్ టన్స్ వరకు కూడా ఆవు మాంసం ఉన్నట్లు నిర్ధారించారు. ఇంకా కొన్ని శాంపిల్స్ అప్పటి సమయంలో తీయకపోవడం వలన మిగతా ఎయిట్ శాంపిల్స్ కూడా రీసెంట్గా మనం తీసి వాటిని కూడా నిర్ధారించడానికి ఏజెన్సీకి మనము ఈ ల్యాబ్ టెస్ట్ కోసం పంపించాము. సో దీనిలో ఒక పర్సన్ ఎవరైతే సరే ఈ ఎక్స్పోర్ట్ చేస్తున్నాడో Mister Mission Overseas Private Limited సంబంధించిన ఫర్హాన్ ఎవరైతే ఎక్స్పోర్టర్ ఉన్నారో ఇతన్ని మనం అరెస్ట్ చేసి మన పోలీస్ రిమాండ్కి తీసుకొని విచారణ జరిపాము. సో ఇందు ఇది మొత్తం దేశవ్యాప్తంగా ఒక పెద్ద నెట్వర్క్. ఇది విశాఖపట్నంలో మొదలైంది కాదు. విశాఖపట్నంలో ఎక్కడా కూడా స్లాటర్ హౌసెస్ అనేవి లేవు.
తెలంగాణలోను, తమిళనాడులోను, అలానే పలు ప్రదేశాలలో, కలకత్తాలో, యూపీలో కూడా ఎన్నో చోట్ల స్లాటర్ హౌసెస్ అనేవి ఉన్నాయి. వాళ్ళు స్లాటర్ చేసిన వాటిని ఈ మిష్ ఓవర్సీస్ ఎక్స్పోర్ట్ ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ముఖ్యంగా గల్ఫ్ దేశాలకు అని అతను మనకి సమాచారం అంతా వెల్లడించారు. అతను సమాచారం ఇచ్చిన తర్వాత మనం ఇప్పటి వరకు ఇద్దరు పర్సన్స్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక వ్యక్తి మన్సూర్ అలీ, ఇతన్ని మనము లోనావాలా ఏరియా మహారాష్ట్రలో పట్టుకోవడం జరిగింది. ఇతని మీద ఆల్రెడీ లోనావాలా పోలీస్ స్టేషన్లో కూడా సిమిలర్ కౌ స్లాటరింగ్ సెక్షన్స్ పెట్టేసి ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అలానే మరొక వ్యక్తి రషీద్ ఖురేషి, ఇతను కూడా స్లాటర్ చేసి గోమాంసాన్ని సరఫరా చేస్తాడు. సో ఇతన్ని మనము ఉత్తరప్రదేశ్లోని మీరట్లో కూడా పట్టుకొని ఇద్దరిని కూడా మనము తీసుకొని రావడము. మొదటి వ్యక్తిని మనం ఇప్పటికే జ్యుడిషియల్ రిమాండ్కి పంపించి మరి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అతన్ని పోలీస్ కస్టడీకి తీసుకున్నాము. రషీద్ ఖురేషిని కూడా ఇప్పుడు మనము జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము. వీళ్ళని కూడా మళ్ళీ ఫర్దర్గా క్వశ్చన్ చేసేసి ఇప్పటి వరకు సుమారుగా తొమ్మిది మంది ఈ నెట్వర్క్లో ఉన్నారని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీరందరి మీద కూడా మనం పట్టుకోవడానికి ప్రత్యేక టీమ్స్ ఫామ్ చేసి ప్రతిష్టాత్మకంగా తీసుకొని వీళ్ళందరినీ కూడా దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నారు వాళ్ళందరినీ కూడా పట్టుకోవడానికి మనం టీమ్స్ పంపించాము. సో వాళ్ళని కూడా తొందరలో అరెస్ట్ చేస్తాము. అలానే ఏవైతే సరే ఈ వన్ ఎయిటీ నైన్ టన్స్ ఉన్నాయో వానికి సంబంధించి మన ఆనరబుల్ కోర్టులో డిస్ట్రక్షన్ కోసం మనం రిక్వెస్ట్ చేశాము. సో ఇప్పటిదాకా జరిగిన ఎంక్వైరీ బేస్ చేసుకొని దాని డిస్ట్రక్షన్ కోసం సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అండ్ అలానే ఇప్పుడు ప్రజెంట్ డిస్ట్రక్షన్ పనిలోనే మేము ఉన్నాము. రానున్న రెండు రోజుల్లో డిస్ట్రక్షన్ మొత్తం కూడా కంప్లీట్ చేస్తాము. దేశంలో ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఇంత పెద్ద మొత్తంలో కౌ మీట్ డిస్ట్రక్షన్ అనేది జరగలేదు. మొట్టమొదటిసారిగా మన వైజాగ్ ప్రాంతంలోనే ఇంత మొత్తంలో డిస్ట్రక్షన్ చేస్తున్నాము. సో అది కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది. అలానే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేయడానికి మనకి ముఖ్యంగా కొన్ని రాష్ట్రాలలో దానికి ఒక ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలి. ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్స్ అలానే ఈవే బిల్స్ కూడా మొత్తం కూడా ఫోర్జరీ చేయడం జరిగింది. ఆ సెక్షన్స్ కూడా మనం అందులో ఇన్కార్పొరేట్ చేసి ఈ కొత్త సెక్షన్స్ కూడా మనం యాడ్ చేసాము. తొందరలో మిగతా ఆరుగురిని కూడా పట్టుకొని మనం రిమాండ్కి పంపిస్తాం. Thank you.